మా ఇంట్లో మా Mango కి నలుగురు పిల్లలు పుట్టారు. ఈ క్యూటీస్ పుట్టే కాబట్టి ఈరోజు నేను స్వీట్ చేయబోతున్నాను. ఫిర్నీ కోసం మీగడ పాలు పెట్టేశాను పొయ్యి మీద. ఈరోజు మా అమ్మాయి ఒక స్పెషల్ రెసిపీ చేయబోతుంది.
ఇదే నేను అక్కడ చేసుకోవాలంటే అబ్బా ఏం తింటాం లేవన్నీ తురుముకుంటుంది ఒక పెద్ద పని అని.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నేనున్నాను కదా, నేను చాలా
బుర్ర తినడా?
అయిపోయి.
తర్వాతది నాకు రాదు, అది నా పైన ఎగిరింది. ఎగ్స్ని రోస్ట్ చేసుకున్నాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి తెలుసా? డైరెక్ట్గా తినేయడం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సాల్ట్ ఎంత యాడ్ చేయాలంటే ఈ ఈ పాట్ ఎంత ఉందో దానికి సగానికి సగం చేసేస్తే అయిపోద్ది. ఇప్పుడే కాదు, అది రైస్ యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసే పెప్పర్ పౌడర్.
సరే, ఇప్పుడు వేసేనా?
ఓకే, ఎస్, వేసేయండి వేసేయండి.
వేసేయమంటారా? వేసేయమంటారా?
ఏసై నువ్వేసై.
మీరందరూ మీ జన్మలో తినుండరు.
చిచి చిచి హాయ్ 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 దాయి దాయి. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. మా ఇంట్లో మా Mango కి నలుగురు పిల్లలు పుట్టారు. ఎంత క్యూట్గా ఉన్నాయంటే ఇవి అసలు. ఇవి పుట్టిన దగ్గర నుంచి మా ఇంట్లో అసలు మాకు టైమే సరిపోవట్లేదు. వీటితోటే మేము అందరం టైం స్పెండ్ చేసేసుకుంటున్నాం. ఎంత బాగున్నాయో బుజ్జిది. Hi hi darling, how are you? New members మా ఇంట్లో వచ్చినవి ఇవి. Hi hi hi. ఇప్పుడు ఈ నాలుగు పిల్లలకి ఏం పేర్లు పెట్టాలా అని మా ఇంట్లో ఒక టెన్ డేస్ నుండి చాలా చాలా సందడి సందడి మొదలైపోయింది. ఏం పేరు పెట్టాలో నేను నేను చెప్పిన పేర్లు మా చిన్నది వద్దంటుంది, మా మీటి చెప్పిన పేర్లు మా అబ్దుల్ వద్దంటున్నాడు, మా అబ్దుల్ చెప్పిన పేర్లు మా వారికి నచ్చ, ఇలా అందరం కలిసి తెగ ఆలోచించేస్తున్నాం ఈ పిల్లలకి. మీ అందరికీ ఈ పిల్లలకి ఏం పేరు పెట్టాలో నాకు కాస్త హెల్ప్ చేయరా? మీరందరూ కామెంట్లో చెప్పండి ఏం పేరు వీడి నలుగురికి ఏ పేర్లు పెడితే బాగుంటుంది. నేను కామెంట్లో చూసి వీళ్ళకి మంచి పేర్లు సజెస్ట్ చేసేద్దాం. ఇప్పటివరకు పేరు లేనివి ఇవి. <laughs> క్యూటీ.
ఈ క్యూటీస్ పుట్టే కాబట్టి ఈరోజు నేను స్వీట్ చేయబోతున్నాను. మా అత్తగారి రెసిపీ Sheerni చేయబోతున్నాను. అలాగే దీని తర్వాత మా అమ్మాయి కూడా ఒక స్పెషల్ డిష్ చేయబోతుంది. అదేంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు చాలా హెల్ప్ అవుతుంది. మదర్స్ చక్కగా అది బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు. తర్వాత జర్నీస్ చేసినప్పుడు కూడా ఆ డిష్ చేసుకొని మనం జర్నీస్లో తీసుకెళ్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ డిష్ కూడా ఈరోజు మా అమ్మాయి ఈ వీడియోలో చూపించబోతుంది. అదేంటంటే Carrot egg fried rice చూపించబోతుంది. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే డెడ్ స్కిన్ సెల్స్, స్ట్రెస్ ఇంకా ఫ్రీ రాడికల్స్ వలన స్కిన్ డల్గా, డీహైడ్రేషన్గా అయిపోతుంది. నేను ఎక్కువగా వంటలు చేస్తుంటాను. అలాంటప్పుడు స్టవ్ దగ్గర ఆ హీట్ మన స్కిన్కి ఎంత డ్యామేజ్ చేస్తుందో కదా. అలాంటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు, ఎలాగ మన స్కిన్ని కాపాడుకోవచ్చో మీ అందరికీ ఆ విషయం చెప్పేనా? న్యాచురల్ గ్లోతో విజిబుల్లీ బ్రైటర్ ఇంకా హైడ్రేటెడ్ స్కిన్ని రివీల్ చేయడానికి డల్ స్కిన్ని యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉన్న ప్రొడక్ట్స్ తో ట్రీట్ చేయాలి. అందుకే నేను Himalaya వాళ్ళ brightening vitamin C orange face serum ని యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. దీంట్లో ten times niacinamide power, five times vitamin C తో పాటు పవర్ ఆఫ్ ఆరెంజ్ కూడా ఉంది. నేచర్ ని సైన్స్ ని మిక్స్ చేసి తయారైన బెస్ట్ ప్రొడక్ట్ ఇది. డే త్రీ నుండే బ్రైటర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ ని ఇచ్చి స్కిన్ కి బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుంది. అంతేకాకుండా ఈ సెరం తో పిగ్మెంటేషన్ కూడా తగ్గి స్కిన్ గ్లో అండ్ ఇంప్రూవ్ అయిపోతుంది. రోజుకి రెండు సార్లు టూ త్రీ డ్రాప్స్ సెరం ని ఇలా ఫేస్ అండ్ నెక్ పైన అప్వర్డ్ సర్క్యులర్ మోషన్ లో సెరం అంతా కూడా అబ్జర్బ్ అయ్యే వరకు జెంటిల్ గా మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా బ్రాడ్ స్పెక్ట్రమ్ సన్ స్క్రీన్ తో ఫాలోఅప్ చేస్తే సరిపోతుంది. చూసారా గ్లోయింగ్ స్కిన్ ఎంత ఈజీగా మన సొంతం అయిపోతుందో. ఈ ప్రోడక్ట్ Amazon, నైకా, ఫ్లిప్కార్ట్ ఇంకా Himalaya వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అండ్ యాప్లో అవైలబుల్గా ఉంది. ఈ ప్రోడక్ట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇక కిచెన్లోకి వెళ్ళిపోదామా?
ఫిర్నీ కోసం మీగడ పాలు పెట్టేశాను పొయ్యి మీద. మంచిగా గేదె మీగడ పాలైతే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ బాదం, ఇది వేడి నీళ్ళలో వేసి తొక్క తీసింది. ఇప్పుడు దీన్ని కట్ చేయాలి నేను. తర్వాత ఇక్కడ బొంబాయి రవ్వ, జీడిపప్పులు, కిష్మిష్లు, తర్వాత పిస్తా పప్పు, పంచదార. ఇలా బాదం పప్పుల్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు ఎక్కించేసుకొని పొయ్యి మీద, ఇది చూడండి, ఇది ఇంట్లో కాసిన నెయ్యి, కమ్మటి నెయ్యి వేసేసుకుందాం. వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి మంచిగా కరిగింది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కల్ని వేసేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి.
ఇవి చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇందులోని కాజు జీడిపప్పును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కిష్మిష్లను కూడా వేసేసుకుందాం. తర్వాత పిస్తా, దీన్ని ముక్కలు చేశాను, ఈ పిస్తాను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఏ స్వీట్లోకైనా డ్రై ఫ్రూట్స్ ఉండాల్సిందే, ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది. డ్రై ఫ్రూట్స్ ఉంటేనే నేను ఏ స్వీట్ అయినా చేస్తాను. డ్రై ఫ్రూట్స్ లేకపోతే నాకే ఇష్టం ఉండదు తినటానికి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేవి ఉండాలి. దీన్ని మంచిగా దగ్గరుండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకుండా. ఇక్కడ చక్కగా మన పాలైతే మరుగుతున్నాయి, చక్కగా ఫ్రై అయిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయినవి ఇందులో తీసేసుకొని ఇప్పుడు ఇది మిగిలిన నెయ్యిలో మనం ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వని బాగా నేతిలో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుంది చిన్న మంట మీద, ఇది మాడకూడదు. ఇది తప్పకుండా ట్రై చేయండి మీ ఇంట్లో. ఈ Sheerni అయితే చాలా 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 బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో మా Mango కి పుట్టిన పిల్లలు హ్యాపీనెస్ తోటి ఆ సందర్భంగా చేస్తున్న స్వీట్ ఇది. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయింది గోల్డెన్ కలర్లో. దీన్ని పాలలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ని వేసేసుకుందాం, సరిపడా మిల్క్ మేడ్. ఇప్పుడు ఇందులోనే నేను క్రీమ్ మిల్క్ని వేస్తున్నా. ఇప్పుడు ఇది చక్కగా Sheerni అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇలైచీ పౌడర్, ఇందులోనే డ్రై ఫ్రూట్స్, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. గుమగుమలాడే Sheerni రెడీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే తర్వాత గట్టిగా అయిపోతుంది, అంటే కొంచెం థిక్గా అవుతుంది. రెడీ.
ఈరోజు మా అమ్మాయి ఒక స్పెషల్ రెసిపీ చేయబోతుంది.
ఎస్,
అదేంటంటే ఈ గుడ్లు ఒక్కొక్కటి నా తల మీద పగులు కొడుతుందంట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వాయమ్మో అమ్మా తల్లి.
లేదు లేదు, మా అమ్మాయి egg carrot no biryani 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 చేయిద్దాం మా అమ్మాయితోటి.
So yeah, fried rice fried rice లేదండి, అంత ఓపిక లేదు. ఫ్రైడ్ రైస్ చాలు, నా రేంజ్కి ఫ్రైడ్ రైస్ చాలు.
బాగా చేస్తావు కదా.
యా, వంటలన్నీ బాగా చేస్తాను దాంట్లో అయితే.
క్యా యా ఒక ఐదు కిలోల క్యారెట్లు తెప్పిస్తున్నాను, తురమాలి. తురిమే కదా చెయ్యాలి.
ఈ జన్మమే రుచి చూడరా నేను
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్. నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా.
ఈ జన్మమే పని చేయడానికి దొరికెరా.
గెలుపురా. వద్దులేండి, మళ్ళీ ఎక్కడ తురుముతారు. ఎలాగో యుఎస్లో తూరమడాలు తోవడాలు అన్నీ అయిపోయాయి. సో ఇక్కడంటే ప్రశాంతంగా కొంచెం మా హౌస్ హెల్ప్స్కి వాళ్ళ దీవెనల వల్ల వాళ్ళు చేసిస్తారనమాట.
ఇదిగో అందుకని రెడీగా ఉంది క్యారెట్ తురుము.
ఎస్, ఆల్రెడీ మా నాగమణి ఇంకా ప్రసాద్ జ్యోతి అందరు బాగా తురిమేసి పెట్టారు. ఇది చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే, ఇదే నేను అక్కడ చేసుకోవాలంటే అబ్బా ఏం తింటాం లేవన్నీ తురుముకుంటుంది ఒక పెద్ద పని అని
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
లైట్ తీసుకోవాల్సి వస్తుంది. అయ్యా
సరే, ఇప్పుడు ఈ క్యారెట్ వేసి ఎగ్ వేసి
యా, ఇది నా style fried rice.
fried Rice ఫాస్ట్గా చేసి.
ఎస్,
పిల్లలందరూ ఆకలిగా ఉన్నారు. స్టవ్
జస్ట్ నేను చేసేవన్నీ రెసిపీస్ అన్ని మీరు బాగా ధ్యాసతో చూస్తే అన్ని టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. నేను ఎక్కువగా చేసి ఎక్కువ టైం స్పెండ్ చేసేంత ఓపిక నాకు ఉండదు. సో ఆ ఓపిక కుకింగ్ ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు, బట్ రోజు అయితే అది అవ్వదు. సో అందుకే
స్టవ్ స్టవ్ నేను ఆన్ చేయనా, నువ్వు ఆన్ చేయడం వచ్చా నీకు?
వద్దు, అది ఆన్ చేయకుండానే వండేయచ్చు మనం.
అదెలా?
అది అలా, అది నా స్టైల్లో అని చెప్తాను అనుకున్నారు. దేనికైనా పొయ్యి పొయ్యిని ఆన్ చెయ్యాలి. సో మనం ఆల్రెడీ కొంచెం పొయ్యిని ఆన్ చేసాము.
సరే,
ఆన్ చేసి ఇప్పుడు మనం దీన్ని కొంచెం హై హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఓకే,
మరి నేను ఎగ్ తినను కదా, మరి నా కోసం ఏమిటి?
నేనున్నాను కదా, నేను చాలా
బుర్ర తినడా?
అయిపోయి.
నేను చాలదా, నా ప్రేమ చాలదా అమ్మా నీకు, నా ప్రేమ చాలదా?
ఈరోజు ప్రేమతోటే కడుపు నింపేసుకుంటానైతే. ఓకే.
ఎస్, నీకు పప్పు చేశాగా లాస్ట్ టైం వచ్చినప్పుడు వ్లాగ్లో. ఈరోజు పిల్లల కోసం అనమాట. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి. బాండీకి బెస్ట్ ఫ్రెండ్ ఆయిలే. సో మనం ఆయిల్ వేసుకోవాలి.
ఉమ్.
దీంట్లో కొంచెం ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో కొంచెం ఘీని కూడా యాడ్ చేద్దాం. ఘీ యాడ్ చేయడానికి రీజన్ ఏంటంటే టేస్ట్ కోసం.
సరే, నువ్వు బాండి పెట్టావు, స్పూన్ అయితే ఇక్కడ కలపడానికి.
నాగమణి ఆంటీ చెంచా చూసారా? సో మనం ఇప్పుడు ఒక two tablespoons of ghee add చేద్దాం.
ఉమ్.
చూసారా, చిటపట చినుకులు ఎదుస్తూ ఉంటే తర్వాతది నాకు రాదు, అది నా పైన ఎగిరింది. ఓకే, అంటే నూనె బాగా వేడిగా అయిపోయిందనమాట. మనం మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే సమస్యలో మొత్తం ఇలా అయింది, but no problem.
um.
So okay, ఇప్పుడు మనం ఒక టెన్ గుడ్లు పగలు కొట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అదే మనం ఈ బాండీలో ఎందుకు వేయట్లేదు అని. సో అన్ని గుడ్లు బాగుంటాయని మనకి గ్యారంటీ లేదు కదా. సో అందుకే మనం గుడ్లు ఈ బౌల్లో అన్నీ పగలు కొట్టుకొని అన్నీ బాగుంటే అప్పుడు దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది నా తరపు నుంచి మీకు ఒక చిట్కా. So let's get the eggs cracked open. So ఇప్పుడు మనం టెన్ గుడ్లు కూడా బాగా వచ్చాయి. నేను వంట చేస్తున్నాను కాబట్టి అన్ని పది గుడ్లు నాకు సహకరించాయి. సో నేను ఆ టెన్ ఎగ్స్ని కూడా దీంట్లో వేసేస్తాను. సో నేను టెన్ ఎగ్స్ తీసుకున్న కారణం ఏంటంటే మేము ఎక్కువగా ఫ్రైడ్ రైస్లో ఎగ్ని టేస్ట్ బాగా రావాలని చెప్పేసి తీసుకున్నాం. తక్కువ తిన్న వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. So let's pour this egg into the bandi. Yes, చూసారా, మళ్ళీ దీని యోక్స్ అన్నీ మనం కొంచెం డిస్టర్బ్ చేసి పెట్టేద్దాం, స్మాష్ చేసి, ఆల్మోస్ట్ లైక్ స్మాష్. సో ఇప్పుడు మనం ఎగ్ దీంట్లో వేసేసాం కాబట్టి కొద్దిసేపు దీన్ని కుక్ చేయడానికి పెడదాము. తర్వాత మనం దీనికి బిట్స్ అండ్ పీసెస్లో ఇంకా బాగా స్మాష్ చేసేసి పెట్టేయచ్చు అనమాట. సో చూసారా, నేను వేసిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం అయ్యింది. ఎక్కువగా కూడా చెయ్యకూడదు, ఎందుకంటే యోక్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తే కొంచెం నీసు వాసన అనేది ఫ్రైడ్ రైస్లో ఉంటుంది. సో మనం స్లో స్లోగా అది కొంచెం బాగా ఫ్రై అవుతున్నప్పుడు స్లో స్లోగా చేసుకోవాలన్నమాట. చూసారా, నేను మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను అన్నీ. ఎవ్రీ టూ మినిట్స్కి చేయాలి, అంటే ఒకేసారి స్మాష్ చేయకుండా ఎవ్రీ టూ మినిట్స్కి చేసుకోవాలన్నమాట. సో అందాక మనం ఈ ఎగ్ని కొంచెం హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఉన్న రిమైనింగ్ ఆయిల్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు టేస్ట్ కోసం.
ఇప్పుడు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎగ్స్తో బాగా ఫ్రై చేసుకుందాం. చూసారా, ఎగ్ని బాగా ఇప్పుడు మనం స్మాష్ చేసుకోవచ్చు. మొత్తం ఆయిల్ని ఇది పీల్చుకుంటుంది అనమాట. Because you know అల్లం వెల్లుల్లి is always the best friend of oil. So అందుకే మనకి దీంట్లో ఆయిల్ కనిపించదు. అలా అని చెప్పేసి ఆయిల్ ఇంకా ఎక్కువ వేసుకోకండి, ఇల్ బీ ఆయిలీ ఆయిలీ తర్వాత. సో ఇప్పుడు మనం స్లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్లో మన ఎగ్స్ని రోస్ట్ చేసుకున్నాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి తెలుసా? డైరెక్ట్గా తినేయడం
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అని చెప్తాను అనుకున్నారా? కాదు. నెక్స్ట్ ఇప్పుడు మనం క్యారెట్స్ వేసుకుందాం. Yes, all the carrots, shredded carrots into the wok. Yes, now let's mix with the eggs. ఇప్పుడు ఈ క్యారెట్స్ని కూడా మనం కొంచెం రోస్ట్ అయ్యే వరకు పెట్టుకుందాం, జస్ట్ కొంచెం మెత్తబడే వరకు.
ఎంతవరకు వచ్చింది?
సో ఇప్పుడే నేను జస్ట్ క్యారెట్స్ వేసి, యా సో ఇప్పుడే జస్ట్ క్యారెట్స్ వేసాను.
కోడి గుడ్లు పెట్టేసిందా? ఉమ్.
వేసిన తర్వాత ఇది కొంచెం మెత్తబడాలి. ఇది ఫాస్ట్గా మెత్తబడాలంటే మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట.
ఉమ్. ఉమ్.
సాల్ట్ ఎంత యాడ్ చేయాలంటే ఈ ఈ పాట్ ఎంత ఉందో దానికి సగానికి సగం చేసేస్తే అయిపోద్ది.
दीदी भूख लगता है।
యా జస్ట్ ఇప్పుడే నీకోసమే ఫుల్ ఇంత సాల్ట్ కలిపేసి అయోడిన్ వస్తుందని చెప్పేసి వేసేద్దాం అనుకున్నాను అని చెప్తాను అనుకున్నారా? కాదు. సో సాల్ట్ మీరు మీ టేస్ట్ బట్టి యాడ్ చేసుకోవచ్చు. సో నేను జస్ట్ గెస్ గెస్ పైన చేస్తున్నాను, చాలు అనుకుంటున్నాను. తర్వాత ఒకవేళ కావాల్సి వస్తే నేను అప్పుడు యాడ్ చేసుకుంటాను. చూసారా మన క్యారెట్స్ ఎలా కుమిలిపోయినాయో?
కుమిలిపోయాయా? కమిలిపోయాయా? అయ్యా, ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసేద్దామా?
Excuse my Telugu. లేదే
వద్దు మరి.
ఏంటండి అసలు నన్ను ఎవరు కుక్ చేయనివ్వరా ఏంటిది అసలు?
చేసి చేసి
మీరే చెప్పండి, how how is it possible? So ఇప్పుడు మన ఎగ్ని బాగా క్యారెట్స్లో రోస్ట్ చేసేసాము. ఇంకా దీనికి ఒక టూ సెకండ్స్, ఒక టూ సెకండ్స్ కాదు two minutes we will keep it to roast అనమాట. అందాక ఇంకా ముచ్చట్లు. మేము విరామం తీసుకొని వచ్చిన టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కుక్ చేసుకుని పెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో యాడ్ చేద్దాం.
ఈ బాస్మతి రైస్ని ఎవరు కుక్ చేసి పెట్టారు?
మా ఇంట్లో ఉన్న హౌస్ హెల్ప్ కుక్ చేసి పెట్టారు. అదే ఇది నేను చేసుకోవాలంటే ఫ్రమ్ స్క్రాచ్ అంతా నేనే చేసుకోవాలి. బట్ యా,
ఇందులో పెప్పర్ పౌడర్ వేయలేదా?
ఇప్పుడే కాదు, అది రైస్ యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసే పెప్పర్ పౌడర్.
సరే, ఇప్పుడు వేసేనా?
ఓకే, ఎస్, వేసేయండి వేసేయండి.
వేసేయమంటారా? వేసేయమంటారా?
ఏసై నువ్వేసై.
సో ఇప్పుడే నేను రైస్ని దానిలో ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను, మనకి స్పైస్ లెవెల్ బాగా టేస్ట్ ఫ్లేవర్ రావాలని.
అంటే ఇంకా ఇందులో పచ్చిమిర్చి ఎర్రకారం అవసరం లేదు కదా.
యా, నథింగ్. నేను చేసే అన్ని recipes you guys know, just four to five ingredients తప్ప దానికన్నా ఎక్కువ ఉండవు. సో ఇది వేసేసాము. వేసేసి ఇప్పుడు దీన్ని బాగా కింద నుంచి పైకి, పైకి నుంచి కిందకి బాగా మిక్స్ చేసుకోవాలి.
వావ్, ఇందులో ఏమీ వేయలేదు, only egg, carrot,
Yeah, just simple carrot egg fried rice, just simple, as simple as possible. So ఇలా మనం మొత్తం కలిపేసిన తర్వాత దీనిపైన we'll put on the lid, ఎందుకంటే ఇది బాగా స్టీమ్లో it'll take the pepper flavour అనమాట.
దీని మీద మూత
సో ఇది బాగా స్టీమ్ అయిన తర్వాత జస్ట్ ఒక two three minutes on stove and then you can turn it off. ఇంకా టర్న్ ఆఫ్ చేసేస్తే అయిపోయినట్టు.
అయిపోయినట్టే. యా, చిన్న మంట మీద ఇది.
యా, పెట్టేసాను.
అమ్మీ హో గయా నహీ.
అమ్మో ఆకలితో హోగే రే హోగే హోగే హోగే.
మా మీఠుకైతే ఫస్ట్ ఫుడ్ is important.
అసలు లేదు, అస్సలు తిందు ఎక్కువగా.
అది కూడా నేను వండుతున్నాను కాబట్టి వచ్చింది ఇంట్రెస్ట్.
నాకు మా అక్క నీంబు దాల్ చాలా ఇష్టం, తను చాలా బాగా చేస్తుంది.
మనమ్మా
అమ్మా బాగున్నారమ్మా?
మనమ్మ ఎన్నాళ్ళకు వచ్చావు?
ఏంటి మనమ్మా ఎప్పుడు వచ్చా?
బాగున్నారండి పెద్ద పాప గారు? బాగున్నానండి అమ్మ, బాగున్నాను తల్లి,
బాగున్నాను బాగున్నాను.
వావ్, ఎన్నాళ్ళకు వచ్చావు?
బాగున్నారా?
హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అమ్మా, హాయ్ అమ్మా, హాయ్ హాయ్ అండి.
ఇదరా ఇదరా.
ఎన్నాళ్ళకు వచ్చావు? అందరు కామెంట్లో అడుగుతున్నారు కదా, మనమ్మ ఎక్కడా మనమ్మ ఎక్కడా, ఎందుకంటే మా ఇంట్లో ఉండేది
ఎస్,
ఉండిదానండి అమ్మా.
ఈ మధ్య కనబడతలేదని అందరూ అడుగుతున్నారు నిన్ను.
హాయ్ అండి, అందరికీ హాయ్ చెప్తున్నాండి అమ్మా.
నిన్ను మేము అందరం దాచేసాం అనుకుంటున్నారు.
మనమ్మకు కూడా ఒక వేరే ఫ్యాన్ బేస్ ఉంది అసలు.
ఏంటంటే మనమ్మకి కొద్దిగా నీరసంగా ఉండి లాస్ట్ ఇయర్ కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి వాళ్ళ ఊరు వెళ్ళి రెస్ట్ తీసుకుంటుందన్నమాట.
లేకండి అమ్మ.
ఆ రెస్ట్
ఎస్,
నన్ను చాలా బాగా చూస్తారండి అమ్మగారు, పాపగారు, చిన్న పాపగారు, సార్ గారు కూడా చాలా బాగా చూస్తారండి అమ్మ. నన్ను ఎంత ప్రేమించి చూస్తారు. నా నా బంధువుల కంటే ఎక్కువండి అమ్మ, అంత బాగా చూస్తుంది మా అమ్మ.
మా కోసం వచ్చారు చూడటానికి.
ఎస్, పెద్ద నేను మనమ్మ మంచి ఫ్రెండ్స్.
చూడటానికి పెద్ద పాప
ఎందుకంటే ఇంట్లో నాకేమన్నా తిండి తినాలంటే మనమ్మ
నేను ఫస్ట్ ఫ్రెండ్.
మాకు చిన్నతనం బాగా ఫ్రెండ్.
వెళ్ళి మనమ్మ ఆకలిస్తుంది అనగానే ఏదో ఒకటి యా చేసి పెట్టేసేది.
ఏదో పెట్టి. అవునండి అమ్మ, పాపం నన్ను కూడా
అప్పుడు బాగా తినేదాన్ని.
కానీ
చాలా బాగా చూసారండి అమ్మ.
కానీ మధ్య పాపం నీరసంగా ఉండి కొంచెం రెస్ట్ అవసరం అయ్యి వాళ్ళు ఊరు వెళ్ళి అమ్మాయి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నావా?
మళ్ళీ వచ్చేసానండి.
ఎక్కడ rest తీసుకుంటున్నావు నువ్వు?
Yes
మా పెద్ద పాప దగ్గర ఉన్నానండి అమ్మ. మళ్ళీ ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళిపోయాను.
ఉన్నావా? వెళ్ళిపోయావు. ఇప్పుడైతే బాగున్నావు. ఇప్పుడు ఎలా ఉంటుంది ఒంట్లో?
బాగానే ఉంటుందండి అమ్మ, బాగానే ఉంటుంది.
బాగుంటుందా?
మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల.
అయితే అందరికీ డౌట్ తీరిపోయింది కదా.
yes, where is మనమ్మ? మనమ్మ is happy.
ఆయ్ ఆయమ్మ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
సో మనం మనమ్మని కలిసే షార్ట్ టైంలో మన egg carrot fried rice is ready. So come on, let me show you ఈ గుమగుమలు ఎలా వస్తున్నాయో.
Oh my God, smells so good. Can I taste? I want.
Hold on hold on, తిందాం మనం అందరం కూర్చొని తిందాం. సో ఈ ఎగ్ క్యారెట్ ఫ్రైడ్ రైస్ మీరందరూ మీ జన్మలో తినుండరు,
బాబోయ్ మొదలెట్టిందిరా
గుర్తుపెట్టుకోండి.
ఈ డైలాగ్ నేను చాలా మిస్ అయ్యాను.
బాబు.
మీ జన్మలో మీరు కోరుకున్న తినలేరు, ఇది నేను తప్ప వండితే.
ఈ జన్మలో రుచి
Yes, you are right, you are right.
ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా?
Yes, one second.
ఇదేంట్రా
భూక్ లగ్తీ है ముझे.
అసలు ఉందా దాంట్లో లేదా?
అంటే మీ అందరికి ఆకలిస్తుందా లేదా అని అడుగుదామని.
నాకు చాలా ఎక్కువ ఆకలి.
నాకు తెలియలే, నేను ఇంకా ఆగలేను,
లేదా ప్రాంకా? ప్రాంకా?
ఓకే.
నేను ఇంకా ఆగ
వన్ సెకండ్. సరే, అయితే మీరు అందరు తింటారు కదా, తిని ఎలా ఉందో నాకు
हम अम्मी करते सबसे।
అసలు ఉందా లేదా దాంట్లో డౌట్ వస్తుంది.
చెప్పాలి. తడా!
వావ్.
ఇలా మనం ఒక పెద్ద బాండీలో వేసుకోవాలి.
బాండీ కాదు అది.
ये బండి
బాండి కాదు అది, పళ్ళెం, పెద్ద పళ్ళెం అది.
కాదు, బండి
స్పూన్ తీసుకోండి అందరూ ఒక్కొక్కటి.
Biggest spoon.
One second. చూసారా కలర్ ఎలా ఉందో?
అవును, వెరీ Beautiful.
అలా ఉంటది మనం వండితే. Come on, let's go.
వేడివేడిగా ఉందా?
నీటు, ఏంటి కళ్ళు తిరుగుతున్నాయా నీకు?
కైసాకి బోనా సుబ్జని
ఎలా ఉందిరా?
నీ చెప్పాగా నీ జన్మలో నువ్వు తినుండవు.
ఏంటి కాదు ఇప్పుడు అంటది
ఈ ఎక్స్ప్రెషన్.
ఏమైందిరా?
ఆ రిక్షాలో నా ఏనుగులు తీసుకురండి అంటది ఇప్పుడు.
అబ్దుల్ ఎలా ఉంది?
माँ माँ मुझे सब कुछ दिखाई दे रहा है माँ।
Very good.
చెప్పు అప్పు, ఎలా ఉంది?
ఇలా చెయ్యు నెక్స్ట్ టైం నుంచి ప్లీజ్.
నేను చేయడం కాదు, నువ్వు చేసి మాకు తినిపించు. నేను చేయడం కాదు, అది టెన్ మినిట్స్ లో అయిపోతుంది. సో నువ్వు చేసి మాకు తినిపించు.
సో నీ డైలాగ్ ఏంటంటే ఇప్పుడు అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
రిహాన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మళ్ళీ నువ్వు పెట్టి పుట్టాలి అలాంటి తినాలంటే.
నువ్వు తిని చెప్పాలి. Fathima చేసిన ఎలా ఉంది?
సూపర్గా ఉందండి బాబు.
అలాగే చెప్పాలి, అలాగే చెప్పాలి కదా. అది బాగాలేకపోయినా సూపర్గా ఉందని చెప్ప.
బాగుందండి అమ్మా, బాగుందండి.
మనమ్మ, మీరు మీ లైఫ్ లో అనుకున్న ఇలాంటిది తినలేరు, అది నేనే వండగలుగుతాను.
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే కొట్టుకోలే.
అది నేనే, అది నేనే, ఆ ఫ్రైడ్ రైస్ క్యారెట్ the వండింది అది నేనే.
నేను ఫుడ్ తినింది అది నేనే.
जीजू बहुत लकी हो गए.
మా మనమ్మ ప్లేస్లో వచ్చిన మా నాగమణి జ్యోతి రా. Fathima చేసిన ఈరోజు వంట సూపర్గా ఉందని చెప్పండి అక్కడ.
అక్కడ
ఇది ఎవరికంటే మా కెమెరామెన్ తీసుకో. హాయ్ చెప్పు. బాగుందని చెప్పే తినేసి. బాగుంది కదా, బాగుంది కదా, నిజంగా బాగుంది.
సో అభి बहुत अच्छा.
ఈ రోజు కెమెరామ్యాన్ జుబేదా.
<laughs>